హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఒక పెను ప్రమాదం దూసుకురాబోతుంది. ఆ ప్రమాదం ఏమిటో తెలిస్తే మీరు గజ గజ వణికిపోతారు. అంతటి ఇబ్బంది మిమ్మల్ని ఇప్పటి ఈ పరిస్థితుల్లో చాలా వరకు బాధించబోతుంది. ఆ పరిస్థితుల నుండి బయటపడాలంటే వెంటనే ఈ పని చేయాలంటూ జ్యోతిష పండితులు చెప్తున్నమాట. అయితే Thularasi వారి జాతకులకు దూసుకు రాబోతున్న ఆ ప్రమాదం ఏమిటో, వెంటనే మీరు చేయవలసినటువంటి పాటించవలసినటువంటి ఆ నియమం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. రాశి చక్రంలో Thularasi ఏడవ రాశి. ఈ రాశిని పురుష రాశిగా పరిగణిస్తారు. Thularasi కి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. జాతక రీత్యా Thularasi వారి జాతకులకు గురుగ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం ఉన్న రాశికి అన్నింటా విజయాలు కలిసి వస్తాయి. అయినా కూడా Thularasi వారి జాతకులకు గ్రహాల సంచారం గురుగ్రహ ప్రభావాన్ని ఈ రాశి మీద పడకుండా చేస్తుంది. దీని వలన ఈ రాశి వారి జాతకులకు కష్టకాలం గోచరిస్తుంది. ప్రతి పనిలో కూడా విఘ్నాలు, సమస్యలు, ఒత్తిడి కలగబోతున్నాయి. అయితే ఆ పనిని ఓర్పుగా, నేర్పుగా, తెలివిగా సమయాన్ని వృధా చేయకుండా Thularasi వారి జాతకులు కృషి చేస్తే గనక ఫలితం అనేది తప్పక కలుగుతుంది. కష్టే ఫలి అన్న చందన Thularasi వారి జాతకులకు ప్రతిఫలితమైతే దక్కుతుంది. అయితే ఈ రాశి జాతకులు ఆదాయం లేక, సంపాదన లేక ధన ద్వారాలు మూసుకుపోయి ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. బంధువర్గం నుండి, మిత్రవర్గం నుండి కూడా ఎన్నో రకాల అవరోధాలు, అవమానాలు, నిందల పాలు కూడా కాబోయే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. కావున Thularasi వారి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే తీసుకునే అప్పుల విషయంలో మాత్రం జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఎందుకంటే పాత బకాయిలు మిమ్మల్ని చాలా వరకు ఇబ్బందులకు లోను చేస్తాయి. ప్రస్తుతం అయితే గనక ఎవరి వద్ద కొత్త రుణాలు చేయకపోవడం చాలా మేలుగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు కూడా మరింత ఇనుమడిస్తాయి. చేతి వృత్తి పనులు వాటికి సంబంధించిన వ్యాపారాలు చేసే Thularasi వారికి సాధారణంగా ఉంటుంది. ప్రస్తుత సమయంలో Thularasi వారి జాతకులు డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. అది అదనపు ఖర్చు అని చెప్పడం జరుగుతుంది. అనుకోని ఖర్చులు కానీ చేయవలసిన ఖర్చులే ఎదురవుతాయి. Thularasi వారి జాతకులు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీకు రావాల్సినటువంటి డబ్బు సమయానికి మీ చేతికి అస్సలు అందదు. దీని కారణంగా మీ పనులు అన్నీ కూడాను మందకొడిగా సాగుతూ ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోతాయని చెప్పక తప్పదు. ఒకవేళ సమయానికి మీ చేతికి డబ్బు అందినా కూడాను ఆ యొక్క డబ్బు మీకు ఏదైతే అవసరముందో ఆ అవసరానికి కాకుండా వృధాగా ఖర్చు అయిపోతుంది. వ్యాపార రంగంలో ఉన్న Thularasi వారికి ఒత్తిడి, నష్టాలు విపరీతంగా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు కూడా ప్లాన్ చేస్తారు. కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ముఖ్యంగా Thularasi వారికి పొట్టకు, కాళ్లకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్త. ఈ యొక్క సమయంలో మీ బంధువులు, స్నేహితులు మీకు దూరంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా మీరు చేయవలసిన పని ఏమిటంటే గనక భగవంతుని నామస్మరణ చేసుకోండి. ఎంతటి ముఖ్యమైన పని అయినా కొంత ఆలస్యం జరుగుతుంది. మీ యొక్క పనుల్లో మీరు ఎంత తొందరపాటు చూపించినా, ఎంత త్వరితగతిన చేద్దామని పట్టుదల చూపించినా ఆ పనుల్లో జాప్యం జరుగుతుంది. గుర్తు పెట్టుకోండి. మానసిక స్థైర్యంతో ఉండండి. ఈ రాశికి సంబంధించిన వారు మాత్రం ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్నవారు అయినా సరే మీకు అనుకూల పరిస్థితులు లేవు. కావున గమనించండి. నిరుద్యోగులకు కొంత వ్యతిరేకత ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే విద్యార్థుల పరంగా చూస్తే గనక మార్కులు అలాగే పై చదువుల కోసం శ్రద్ధగా ఇష్టంగా చదవాలి. అప్పుడే ప్రతిఫలితం దక్కుతుంది. ఈ రాశి వారికి జరిగే ప్రతికూల ఫలితాలు వీరిని చాలా వరకు నిరుత్సాహానికి గురి చేస్తాయి, డీలా పడేలాగా చేస్తాయి. కావున జాగ్రత్త. తండ్రి నుంచి సంక్రమించే ఆస్తి అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కానీ కొన్ని రకాలైనటువంటి చిక్కులు ఎదుర్కొనే సమయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ సమయంలో జీవితం సజావుగా సాగేందుకు ముందస్తు ప్రణాళికలు చేసుకోండి. సంసిద్ధంగా ఉండండి. ఏమరపాటుగా ఉండొద్దు. ఏ మాత్రం తొందరపడ్డా కూడాను ఇబ్బందులు తప్పవు Thularasi వారికి, గుర్తుంచుకోండి. విద్యార్థులకు చదువు కోసం విదేశాలకు వెళ్లాలి అనే కోరిక నెరవేరుతుంది. కానీ మీరు చేయవలసింది ఏమిటంటే గనక మీ వంతు ప్రయత్నం చేయాలి. కొంచెం శ్రమించాలి. తరచుగా చేసే ప్రయాణాలు మీకు కాస్త అలసటను కలిగించేలాగా చేస్తాయి. మీ ఆశయాలు మరియు సమస్యల పరిష్కార సాధనలో కుటుంబ సభ్యుల సలహాలు చాలా కీలకము. వారి పాత్ర చాలా ఉత్తమము. కాబట్టి కుటుంబ సభ్యుల సలహాలు, సూచనలు తప్పక పాటించండి. ఇక ఈ రాశి వారికి దూసుకొచ్చే ప్రమాదం విషయం గురించి వస్తే గనక మీరు గతంలో చేసినటువంటి అప్పులు, డబ్బు పరంగా ఏదైతే అప్పులు చేశారో అవి ఉన్న పళంగా తీర్చమంటూ వేధింపులు ఎక్కువ అవుతాయి. పాత రుణాలు తీర్చడానికి అనేక అగచాట్లు పడతారు. దీని కారణంగా మీ గౌరవ మర్యాదలకు కూడాను భంగం వాటిల్లే అవకాశం కూడా లేకపోలేదు. ఈ సమస్యల నుండి తప్పించుకోవడానికి అనేక అనేక ప్రయత్నాలు చేస్తారు. కానీ అవి అన్నీ కూడాను వృధా అవుతాయి. ఇదే సమయంలో మీ నుండి ఒకప్పుడు సహాయం పొందిన వారు బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, మీకు చాలా దూరంగా ఉంటారు. దీంతో ఎవరు ఎలాంటి వారో తెలుసుకునే సమయంగా ఈ సమయం చెప్పడం జరుగుతుంది. సమయానికి సహాయం చేయడానికి ఎవ్వరూ మీకు ముందుకు రారు. ఈ సమయంలో మీరు చాలా ధైర్యంగా ఉండాలి. Thularasi వారు ధైర్యంగా ఉండండి. ఆత్మవిశ్వాసాన్ని ఎల్లప్పుడూ కోల్పోవద్దు. భగవంతుని అనుగ్రహం మీపై ఉంటుంది. కీడు తరువాత మేలు ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఇప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి. డబ్బు సమస్యలు ఏర్పడబోతున్నాయి కాబట్టి పరిస్థితులను గమనించి ముందడుగులు వెయ్యండి. ఈ పరిస్థితి నుండి కాస్త ఉపశమనం కోసం గురుగ్రహ పూజలు చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం ఉత్తమం. లలిత సహస్రనామ పారాయణం చేయడం మంచిది. ఈ సమయంలో పూజా స్తోత్రాలు రక్షగా ఉంటాయి. ఇష్టదైవ ఆరాధన మాత్రం అస్సలు మానదు. Thularasi వారికి కలిసి వచ్చే రంగుల విషయానికి వస్తే గనక ముదురు ఆకుపచ్చ లేదా గులాబీ రంగు అదృష్ట రంగులు. అలాగే అదృష్ట సంఖ్య విషయానికి వస్తే 5. మీరు ప్రయాణం చేసేటప్పుడు ఉత్తర దిశగా, తూర్పు దిశగా ప్రయాణించడం వల్ల ప్రయాణాలలో ఒత్తిడి తగ్గుతుంది. అలాగే Thularasi వారి జాతకులు ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటిస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. సో ఫ్రెండ్స్, చూసారు కదా, Thularasi వారి జాతకులకు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఇది పరీక్ష సమయంగా చెప్పడం జరుగుతుంది. ఈ ప్రమాదం దూసుకొస్తుంది. మరి దూసుకొస్తున్న ఆ ప్రమాదం ఏమిటో, జాగ్రత్తగా ఉండడానికి మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటో, అలాగే దైవ నామస్మరణ ఎల్లప్పుడూ మానద్దు. ఎల్లప్పుడూ ఆంజనేయుని సింధూరం ధరించండి. రక్షగా ఉండి మీకు శక్తిని కలగచేస్తుంది. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. మరి ముఖ్యంగా రుణదాతల దగ్గర జాగ్రత్తగా మసులుకోండి. వివాదాల జోలికి వెళ్లకండి. బంధువులు, స్నేహితుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.